Hi, very good morning friends. I am Sharma from Best Lucktrade. ఇక్కడ మీకు బిట్ కాయిన్ ప్రెడిక్షన్ చెప్తున్నాను. ఇమ్మీడియట్గా తీసుకోవాలి, చెప్తాను. సో ఇది ఎంత తీసుకుంటుందంటే లెస్ దాన్ ఫైవ్ డాలర్స్. ఎందుకంటే మనం పెడుతోంది, చాలామంది అడుగుతున్నారు చిన్న క్యాపిటల్తో మేము రోజుకి ఎంత సంపాదించగలము అనేటువంటి క్వశ్చన్ రైజ్ చేశారు చాలామంది. సో అందుకోసం వెరీ లిమిటెడ్ క్యాపిటల్ ఉన్న వాళ్ళకి ఇవి ఉపయోగపడతాయి, చాలా బాగా ఉపయోగపడతాయి. వాళ్ళు హ్యాపీగా కంఫర్టబుల్గా సంపాదించుకోవచ్చు ఇంట్లో. లక్ష రూపాయల పెట్టుబడి అంతే, ఓన్లీ లక్ష రూపాయల పెట్టుబడి. మనం చేసేది మ్యాక్సిమం ఒక అంటే లక్ష రూపాయలు అంటే వెయ్యి డాలర్లు వేసుకోండి. వెయ్యి డాలర్ల పెట్టు వెయ్యి డాలర్ల పెట్టుబడికి మనం తీసుకునేది ఎంతంటే మ్యాక్సిమం వచ్చేసి ఇరవై ముప్పై డాలర్లు ఇన్వెస్ట్ చేస్తాం అంతే. వెయ్యి డాలర్లు అలానే ఉంటాయి బఫర్ కోసం. యా ఇప్పుడు మనం తీసుకుంటున్నాం ఫ్రెండ్స్, మీకు చూపిస్తున్నాను. ఇక్కడ బై చేస్తున్నాను ఫ్రెండ్స్, ఇక్కడ బై చేశాను. నాకు pending order buy buy pending order పెట్టించాను. Okay, zero point zero two పెట్టాను ఫ్రెండ్స్. అది రాగానే, ఒకవేళ అది రాకపోయినా మళ్ళీ తీసేసుకుంటాను. ఇక్కడ రెండు రెండు లాట్లు తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఆన్ the spot కూడా తీసేసుకున్నాను, టూ లాట్స్ తీసుకున్నాను ఫ్రెండ్స్. అంటే ఐదు ఐదు పది డాలర్లు ఇప్పుడు నేను ఇన్వెస్ట్ చేశాను అనమాట. ఒకటి రాలేదు, ఒకటి రావాలి, ఒకటి ఆల్రెడీ వచ్చింది. సో ఐదు డాలర్ల ఇన్వెస్ట్మెంట్కి మనం ఎంత సంపాదించబోతున్నాం అనేది మీకు చూపించడం కోసం నేను తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఐదు డాలర్లకి మీకు ఫర్ ఎగ్జాంపుల్ ఐదు వస్తే ఓకేనా, లేదా మూడు వస్తే ఓకేనా? ఫైవ్ డాలర్స్ ఇన్వెస్ట్మెంట్ మీద మూడు డాలర్లు మీకు వచ్చిందనుకోండి, ఎంత వచ్చినట్టు మీకు? More than fifty percent profit వచ్చినట్టు. సరిపోదా? ఎస్. మరి మరి అలాంటప్పుడు లక్ష రూపాయలు ఎందుకు, లక్ష వెయ్యి డాలర్స్ ఎందుకు సార్ అనొచ్చు. అంటే వన్ ల్యాక్ క్యాపిటల్ ఎందుకంటే బఫర్ బఫర్ కోసం. సపోజ్ ఉన్నట్టుండి మార్కెట్ క్రాష్ అవుతుంది, ఉన్నట్టు మనకు తెలియని కూడా తెలియదు, international news on the spot వస్తుంది, అప్పుడు క్రాష్ అయిపోతుంది. అది క్రాష్ అయినప్పుడు ఏమవుతుందంటే బిగ్ ట్రేడర్స్ మంచి అవకాశంగా తీసుకొని ఇక్కడ కొనుక్కున్న వాళ్ళందరినీ సంకనాకిచ్చే వ్యాపారం చేస్తారు, కిందకి ఫట్మని కొట్టేస్తారు. అప్పుడు మొత్తం వ్యానిష్ అయిపోతుంది. స్టాప్ లాస్లు పెడతాం కదా, మొత్తం వ్యానిష్ అయిపోతుంది. సో వాడు ఎక్కడ దాకా వెళ్ళి మళ్ళీ రిటర్న్ అవ్వగలడు అనేది మాకు మాత్రమే తెలుస్తుంది.
ఇది గమనించగలరు. ఎందుకంటే Best Lucktrade చేసేటువంటి ప్రతి ట్రేడ్ కూడా పూర్తిగా క్షుణ్ణంగా పరిశీలించి మార్కెట్ క్రాష్ అయినప్పుడు ఎలా చేయాలి అనేది కూడా ప్లాన్ చేసుకొని చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? సో అవన్నీ దృష్టిలో పెట్టుకొని చేస్తుంది కాబట్టి చూడండి ఫ్రెండ్స్, నా ఎంత వచ్చింది మీకు? ఐదు డాలర్లకి మూడు డాలర్లు వచ్చింది. ఐదు డాలర్లకి మూడు డాలర్లు. మన టార్గెట్ నాలుగు డాలర్లు లేదా ఐదు డాలర్లు కొట్టేస్తున్నాం friends. Close the trade. Yes, four dollars friends. ఐదు డాలర్లకి నాలుగు డాలర్లు. అర్థమైందా ఫ్రెండ్స్? ఇది on investment of five dollars you are going to get four dollars. చాలదా? పెట్టుబడి వెయ్యి రూపాయలు, సారీ వెయ్యి డాలర్లు అంటే లక్ష రూపాయలు. లక్ష రూపాయల పెట్టుబడిలో మీకు ఇప్పుడు ఎంత వచ్చినాయి? మీరు పెట్టింది ఐదు డాలర్లు, మీకు వచ్చిందంత నాలుగు డాలర్లు. ఇలా ట్రేడ్స్ ఉంటాయి friends. So based on this మనం ట్రేడ్స్ చేసుకోవచ్చు. ఇలాంటి ట్రేడ్స్ కనీసం ఒక ఐదారు ట్రేడ్స్ చేస్తాం అంటే మీకు ముప్పై డాలర్లు పర్ డే. ఎంతకి? లక్ష రూపాయలు పెట్టుబడి మీద ముప్పై డాలర్లు అంటే ఆల్మోస్ట్ రెండు వేల ఐదు వందలు. రెండు వేల ఐదు వందలు చాలదా? Per day two thousand five hundred లక్ష రూపాయల మీద పర్ డే నేను చెప్తోంది. రెండు వేలు వేసుకోండి పర్ డే, రెండు వేలు లక్ష రూపాయల పెట్టుబడి మీద. తెలివితేటలు నావి, పెట్టుబడి మీది. రెండు వేలు రెండు వేలు ఇంటూ ఇరవై ఐదు రోజులు ఫిఫ్టీ థౌజండ్, లక్ష రూపాయల మీద యాభై వేలు నెలకి. సో ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కామెంట్స్ పెట్టండి. ఫ్రెండ్స్ సర్కిల్లో బాగా ప్రమోట్ చేయండి. నా సర్కిల్ నా సబ్స్క్రిప్షన్స్ బాగా ఎస్టాబ్లిష్ అవ్వాలి, ఛానల్ బాగా ప్రమోట్ అవ్వాలి. సబ్స్క్రైబర్స్ పెరిగితేనే నేను ఏమన్నా ఇలాంటి వీడియోస్ మరిన్ని చేయగలే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మీ శర్మ.